పాక్ కాల్పుల్లో 15 మంది భారత పౌరులు మృతి. గత కొద్ది రోజులుగా సరిహద్దు నియంత్రణ రేఖ వెంట పాకిస్తాన్ కాల్పులు విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ వస్తుంది. పహల్గామ్ ఉగ్రదాడికి బదులుగా పాక్ ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా భారత సైన్యం అర్ధరాత్రి దాటాక మెరుపు దాడి చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రవాదుల స్థావరాలపైన మెరుపు దాడి చేసింది. దీనిలో దాదాపుగా 70 మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు తెలుస్తుంది. అయితే పహల్గాం పర్యాటకులపై ఉగ్రదాడి జరిపిన నాటి నుండి ప్రతిరోజు ఎల్ఓసి అండ్ భారత పాక్ సరిహద్దు గ్రామాల్లో పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ వస్తుంది. దీంతో నిన్న తెల్లవారుజామున ఎప్పుడైతే భారత్ ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టిందో దాని తర్వాత భారత సరిహద్దు గ్రామాల్లో పాక్ సైన్యం విచక్షణ రహితంగా భారత పౌరులపై కాల్పులకు తెగబడింది. దీనిలో 15 మంది భారత పౌరులు మృతి చెందగా 43 మంది గాయపడినట్టు ఆర్మీ వెల్లడించింది. పూంచ్ తంగ్ధర్ సెక్టర్లో గత రాత్రి నుంచి పాక్ బలగాల కాల్పులు కొనసాగుతున్నాయని వెల్లడించింది. సాధారణ నివాస ప్రాంతాలే లక్ష్యంగా, సాధారణ పౌరుల లక్ష్యంగా పాకిస్తాన్ సైన్యం తెగబడుతుందనేసి ఆర్మీ అధికారులు వెల్లడించారు. దీన్ని భారత్ ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొడుతుందని చెప్పారు. కానీ పౌరుల మీద దాడులు చేయడం, పౌరుల మీద కాల్చడం ఇది ఒప్పందం ఉల్లంఘన అనేసి కాల్పుల వెంట భారత్ పాకిస్తాన్ సరిహద్దుల వెంట కాల్పులు చేయరాదనేసి ఒక ఒప్పందం ఉంది భారత్ పాకిస్తాన్ మధ్య. కానీ నిన్న అర్ధరాత్రి భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇది మరీ ఉధృతంగా మారింది. దాదాపుగా 15 మంది పౌరులు చనిపోవడం బాధాకరమైన విషయం. కానీ భారత సైన్యం చేసిన ఆపరేషన్ సింధూర్ మాత్రం పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాల లక్ష్యంగా, ఉగ్రవాదుల ట్రైనింగ్ సెంటర్ల లక్ష్యంగా, ఉగ్రవాదుల లాంచ్ ప్యాడ్ల లక్ష్యంగా మాత్రమే ఖచ్చితమైన సమాచారంతో ఉగ్రవాదుల ఇళ్లను, ఉగ్రవాదుల క్యాంపులను పేల్చివేసింది. పాకిస్తాన్లోని ఏ ఒక్క సాధారణ పౌరుడు కానివ్వండి, పాకిస్తాన్ ఆర్మీ బేస్ క్యాంపులు, పాకిస్తాన్ ఆర్మీ పైన కానివ్వండి, ఎక్కడ భారత్ సైన్యం దాడి చేయలేదు. ఎక్కడైతే ఉగ్రవాదులు ట్రైనింగ్ తీసుకున్నారో, ఎక్కడైతే ఉగ్రవాదులు నివాసం ఉంటున్నారో వారి ప్రాంతాల్లో 9 ప్రాంతాలను టార్గెట్ చేసి వాటిపైనే బాంబులను వాటిపైనే సైన్యం దాడి చేసింది. కానీ భారత్ పాకిస్తాన్ సరిహద్దు గ్రామాల్లో పాకిస్తాన్ సైన్యం విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడుతుంది. దీన్ని భారత సైన్యం, భారత ఆర్మీ సమర్థంగా తిప్పికొడుతుంది. కానీ ఇది తీవ్రమైన అంశంగా భారత ప్రభుత్వం పరిగణిస్తుంది. ఇంకా ఫర్దర్గా భారత్ ఆపరేషన్ సింధూర్ను కొనసాగిస్తుందా లేదా అనేసి చూడాలి. కానీ పాకిస్తాన్ మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం అనేసి చెప్తున్నారు. జై హింద్, జై భారత్.